సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. శారీ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. సో ఫ్యాన్సీ వేర్ ఉంటుంది అనమాట. సో కోరా బూటీ అయితే వచ్చేస్తుంది. సో బార్డర్ వచ్చేసి మీకు ఇలా పైతానీ డిజైన్ అయితే ఉంటుంది అనమాట. ఒకసారి చూసేయండి, బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి, డార్క్ ప్యారెట్ గ్రీన్ అనమాట. వీడియోలో మీకు కొంచెం లైటిష్ పడుతుంది, అంత లైట్ అయితే ఉండదు అనమాట. డార్క్ ప్యారెట్ గ్రీన్ కలెక్షన్ అయితే సూపర్గా ఉందండి. బయట అయితే ఈ కలర్ అయితే చాలా బాగుంది, వేర్ చేస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి చూసేయండి. సో ఏదన్నా కూడా సూపర్ మోడల్ తీసుకొస్తామండి, ఒకటికి 10 సార్లు సెలెక్ట్ చేసుకొని తెస్తాము. సో చూడండి, సో ఇది వచ్చేసి పళ్ళు పాట అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. సో శారీ మొత్తం శారీ అంతా అయితే ఇట్లా అయితే వచ్చేస్తుందండి. ఒకసారి చూసేయండి, ప్యారెట్ గ్రీన్ అండి. సో దీని బ్లౌజ్ వచ్చేసి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో డెఫినెట్గా మంచి ఫీడ్బ్యాక్ అయితే వస్తుందండి శారీకి. అండ్ ప్రైస్ కూడా ఎప్పుడు మన దగ్గర రీజనబుల్. శారీ అంతా ఒకసారి చూసేయండి. నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. ఎల్లో కలర్ అయితే వచ్చేసింది, చూసేయండి, ఎల్లో అన్నమాట. సో శారీ ఒకసారి మొత్తం చూసేద్దాం ఇది కూడా. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఒకసారి చూసేయండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇది వచ్చేసి పళ్ళు పాట అన్నమాట. సో శారీ మొత్తం రియల్లీ అండి, నమ్మరు, బయట చాలా బాగుందండి. ఏదో సేల్ చేయడానికి చెప్తుంది అనుకుంటున్నారు. సో అట్లా అయితే అస్సలు కాదు, బయట అయితే చాలా చాలా బాగుంది చూడడానికి. సో ఒకసారి చూసేయండి, ఎల్లో అయితే సూపర్గా ఉందండి శారీ మొత్తం. ఇంకా ఫొటోస్ వీడియోస్ కన్నా కూడా మీకు బయటే నచ్చుతుంది. ఏంటండి ఇంత బాగుంది ఫోటోలో వీడియోలో కన్నా కూడా బయటే బాగుంది అంటారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి, ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది అనమాట. సో ఇది కూడా శారీ మొత్తం ఒకసారి చూసేద్దాం.
సో చూసేయండి, దీని బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది, ఈ కలర్. సో పళ్ళు పాట అయితే ఇట్లా వచ్చేస్తుంది శారీ మొత్తం. టోటల్గా ఈ మోడల్లో మీకు 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. క్వాలిటీ వైజ్, కలర్ వైజ్ ఏ ప్రాబ్లం లేదు, అన్నీ బాగున్నాయండి. ప్రాబ్లం అయితే అసలు ఏం లేదు. అన్నీ చాలా సెలెక్టెడ్గా తీసుకుంటాం అన్నమాట. సో శారీ మొత్తం లుక్ ఒకసారి చూసేయండి.